అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి షాక్ మీద షాకులు తగులుతున్నాయి. ఆ పార్టీ నాయకులు వైసీపీని వీడి బీజేపీలో చేరుతున్నారు. తాజాగా ముదిగుబ్బ మండలంలో వైసీపీ కీలక నేతగా ఉన్న ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ అనుచరులతో కలిసి బీజేపీలో చేరారు. బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ సమక్షంలో ఈ చేరికలు జరిగాయి. తను బరిలో ఉన్నప్పటి నుంచి ఎమ్మెల్యే కేతిరెడ్డికి వణుకు ప్రారంభమైందని విమర్శించారు సత్యకుమార్.
నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కూటమిలోకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి చేరికలు జరుగుతున్నాయి. ఇవాళ డి చెర్లోపల్లి పంచాయతీ సర్పంచ్గా ఉంటున్న నారాయణ స్వామి గారి నాయకత్వంలో డి చెర్లోపల్లి, అనంతసాగరం, సంగాల, చిన్నపట్నం, పత్యాపురం గ్రామాల నుంచి దాదాపు మూడు వందల మంది ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. అనేక సమస్యలు, వారి గ్రామాల్లో ఉంటున్న సమస్యల గురించి వారు చెప్పడం, వైఎస్ఆర్ పార్టీ నుంచి ముఖ్యంగా వీరు చేరడం, వైఎస్ఆర్ మీద భ్రమలు తొలగిపోయి గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా, ఎటువంటి సంక్షేమ పథకాల ఫలాల్ని కూడా పేదలకు అందించకుండా తీవ్ర అన్యాయం చేయడంతో విసిగి వేసారిపోయిన వాళ్ళు ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల విశ్వాసంతో, బీజేపీ సిద్ధాంతం పట్ల నమ్మకంతో బీజేపీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం మారబోతుంది. ధర్మవరం నియోజకవర్గంలో పెద్ద
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.